కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముందున్న కార్యాచరణకు సంబంధించి ఒకటి వీళ్ళను రాజీనామా చేయించడము, లేదా స్పీకర్ డెసిషన్లో వీళ్ళని తప్పనిసరిగా రాజీనామా చేయించడం, మళ్ళీ ప్రజాక్షేత్రంలో గెలవడం, లేదా మీ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళను మళ్ళీ తీసుకోవడం అనేది. ఇప్పటిదాకా జరిగిన వాటిని రివ్యూ చేసుకొని ఎవరికి వాళ్ళు ఒక 10 మంది ఎమ్మెల్యేలు తమ నమ్మి వచ్చినప్పుడు వాళ్ళని మళ్ళీ సభ్యత్వాలు రద్దయిపోయి ప్రజాక్షేత్రంలో పోవడం అనేది ఒక పెద్ద రిస్క్ కదా ఎవరికైనా. అట్లాంటప్పుడు ఎక్కువగా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళనే ఇప్పుడు గతంలో తీసుకొని వాళ్ళకి ఏవైతే మీరన్న ఆదరణ, గౌరవం, ఆ నిధులు విధులకు సంబంధించిన ఇష్యూస్ లేకుండా ఉండి వాళ్ళనందరినీ తీసుకునే అవకాశం ఉన్నప్పుడు అంటే మళ్ళీ చట్టబద్ధంగా అనేది ఉండే అవకాశం ఉంటుందిగా
అంటే అవకాశం లేదు సుధాకర్ గారు.
లేదంటారా?
ఎందుకంటే బిగినింగ్లో ఏమన్నా ప్రలోభాలకు గురి అయి నమ్మకం కలిగి ఒక అద్భుతంగా ఉంటుందని భావన కలిగి ఈ 10 మంది ఎట్లా పోయినో మిగతా వాళ్ళు కూడా పోతే అవకాశం ఉండేదేమో. కానీ సంవత్సరం 10 నెలల నుంచి గమనించాక, ఈ పాలన తీరువేరి వ్యవహార శైలి చూశాక, ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క అభిప్రాయం చూశాక ఇంకా ఎమ్మెల్యేలు పోతారని నేను అనుకోను. పోయిన ఎమ్మెల్యేలే రావడానికి సిద్ధంగా ఉన్నారని మీతో నేను అంటున్న సందర్భంలో మా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు పోతారనే అనుకూలమైన వాతావరణం ఇలా గ్రౌండ్లో లేదు, ప్రజాక్షేత్రంలో లేదు, ప్రభుత్వంలో లేదు.
కానీ చాలామంది గతంలో మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళు కానీ లేదా ఇతరత్ర ఎమ్మెల్యేలు కానీ అనేక రకాల కుంభకోణాల్లో కూరుకుపోయి ఉన్నారు. వాటికి సంబంధించిన ఒక తేనె తుట్టను కదులుస్తున్నారు. ఇంతకుముందు నయానా భయానా అంటారు కదా, నయానో భయానో అవకాశాలు ఉండే అది లేదంటారా?
సాధ్యం కాదు సుధాకర్ గారు. మీరు ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇప్పుడు విద్యుత్ మీద కమిషను వేశారు. ఆ కమిషను ఆ జడ్జి గారు నివేదిక ఇచ్చారు. ఏమైంది సుధాకర్ గారి నివేదిక? ఈ ఘోష్ కమిషన్ నివేదిక ముందే vidyuth commission నివేదిక ఇచ్చారు. ఎవరన్నా మాట్లాడారా? ఆ కమిషన్ నివేదికను బయట పెట్టారా?
సరే, సమయం సందర్భం కోసం చూస్తున్నారేమో.
చర్యలు చేపట్టారా? చూసారా? ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. నివేదిక యొక్క సారాంశం మీకే తెలుస్తుంది. చెప్తున్నా కదా, ఈ నివేదికలు ఈ కమిషన్లు మలిసి పెట్టుకోవడానికి తప్ప, కాగితాలు మలిసి పెట్టుకోవడానికి తప్ప చర్యలు చేపట్టడానికి ఇసుమంత కాదు కదా.
ఏమి పనికిరావా?
కొండందవి ఎలకను పట్టిన అంటారు కదా, కొండందవి ఎంట్రికను పట్టిన సమానం కూడా కాదు, ఎలుక కూడా కాదు, వెంట్రిక కూడా కాదు అంటున్నా.
ఎల్కను కూడా కాదా?
వెంట్రిక కూడా దొరకదు.
అంత ధైర్యంగా ఉన్నారు.
ఎస్,
లక్షల కోట్ల కుంభకోణాలు జరిగినాయి అని చెప్పి చెప్తున్నప్పుడు అదేమి ఎంక్వైరీలు కూడా ఏదో ఆషామాషి కాదు కదా, చాలా ఒక జ్యుడిషియరీ.
చెప్పారు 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 చెప్పారు, ప్రజలు నమ్మారు, చెప్పారు. ఎన్నికల ముందు బాగా ఒకే అంశాన్ని చెప్పి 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 ప్రజల బ్రెయిన్లకు పెట్టి చేశారు. వచ్చిన కాంచె తవ్వుతూనే ఉన్న సుధాకర్ గారు ఇన్కమ్ ట్యాక్సులు బీజేపీలు ఇద్దరు కుమ్మక్కై, రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై ఇన్కమ్ ట్యాక్సులు దాడులు అయినాయి చాలా మంది మీద, నేతల మీద అయినాయి, అధికారుల మీద అయినాయి. ఈడీ దాడి జరిగిందంటే సుధాకర్ గారు ఇంతకుముందు అయితే బా ఈడీనా అని ఆశ్చర్యపోయింది. ఈడీ అనేది బోడీ కిందికి అయిపోయింది.
ఓయ్!
ఎవ్వని మీద పడితే వాని మీద విపరీతంగా దాడులు చేస్తుడు.
<laughs>
ఎంతమందిని పట్టింది, ఎంతమందిని దూసింది అంటే కేంద్ర సంస్థలు, సిఐడిలు, ఏసీబీలు, సిట్లు ఏర్పరిచి ఇన్ని రకాలుగా చేస్తున్నారు కదా. ఏం పట్టారు, ఏం రాబట్టారు, ఎక్కడ ప్రూవ్ చేశారు చెప్పండి. ఆఖరికి కేటీఆర్ గారు బ్రదర్ల గృహప్రవేశం సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఆ చిన్నపాటి కుటుంబ పార్టీ మీద కూడా దాడి చేసావు కదా, టీవీలలో మోతలు మోగించావు కదా ఒక పూటంతా, ఒక రోజంతా.
ఓకే.
ఏమైంది, ఏం దొరికింది? కార్ రేసింగ్ ఇంతగానో పాయ్ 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 ఈ నిమిషమా ఇప్పుడు అరెస్ట్ అన్నారు కదా, ఏమైంది?
ఇవన్నీ ఎంక్వైరీ దశలోనే ఉన్నాయి కదా!
సుధాకర్ గారు కొద్ది కాలమేమో ఉన్నాయి ఉన్నాయి అన్నారు, కొద్ది రోజులేమో కమిషన్లు వేసినాం ఇంకా సంగతి ఏందో చెప్తా ఉన్నారు, కొద్ది రోజులేమో కమిషన్లు విచారణలు చేస్తుంటే లీకేజీ వార్తలు రాయించారు, ఫోన్ ట్యాపింగ్లు, ఈ ఘోష్ కమిషన్ది, ఈ vidyuth commission లీకేజీ వార్తలు రాయించారు.
ఆ! హ్మ్. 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 ఆ!
ఎవడు బ్రీఫింగ్ ఇయ్యడు, ఫోన్ ట్యాపింగ్ అధికారులు సిట్ అన్నాడు బ్రీఫింగ్ ఇయ్యరు, కానీ బ్రీఫింగ్ ఇచ్చినట్టుగా 6000 ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా, సినిమా హీరోయిన్లు చేసినట్టుగా, భార్యల కూడా ఫోన్లు చేసినట్టుగా, ఇట్లా ఇవన్నీ లీకేజ్ వార్తలు.
చిట్చాట్లు.
అది కొంత డ్యామేజ్ చేస్తూ పోయినారు.
హ్మ్.
తర్వాత పోతే చాలా లేట్గా నివేదికలు రాగానే నివేదికలు మంచం కింద పెట్టుకుంటారు, పరుపు కింద పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
పరుపు కింద ఎందుకు పెట్టుకోవాలి?
హ్మ్.
మరి vidyuth commission నివేదిక వచ్చింది కదా, ఇంతకాలం ఎందుకు పరుపు కింద పెట్టినావు?
హ్మ్.
మంచం కింద తీయి తీయి.
ఓకే. ఆ! ఆ కమిషన్ నివేదికలో ఏమున్నదో మీకు ఆల్రెడీ తెలిసినట్టున్నది కదా మీకు.
మాకెందుకు తెలవాలి, మాకెందుకు టెన్షన్ సుధాకర్ గారు?
హ్మ్. ఆ!
మీరు అనుకుంటారు అందరు.
మరి ఇంత ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు.
మాకు ధైర్యం ఏంటంటే నా ఇల్లు నా రాష్ట్రం అన్నట్టుగా పనిచేశారు kcr గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సొంత ఇంట్లో మనం కాస్త పద్ధతులు పక్కకు పెట్టైనా మంచిగా ఉండాలి, మంచి చేయాలి, వేగవంతంగా చేయాలి, తొందరగా అందించాలి అని చేస్తారు. మన అమ్మ కూడా వంట చేస్తుంది, పిల్లలకి ఆకలి అవుతుందని గబగబా అని వేస్తుంది.
హ్మ్.
ఓ దాంట్లో ఉప్పు తక్కువ ఉండొచ్చు, లేకపోతే కారం తక్కువ ఉండొచ్చు, అన్నం కూడా ఉడికి ఉడకం ఉండకపోవచ్చు. తపన ఏంటంటే అమ్మను తప్పునెంచడం కాదు, ఇవి నువ్వు ఇంత ఇకారం కొడతావని కొడుకు బిడ్డ పంచాయతీ పెట్టిండు అనుకోండి, అన్నం ఉడకలే, ఉప్పు తక్కువ వేస్తావా, కారం ఎక్కువ వేస్తావా అని పంచాయతీ వేసి పళ్ళవాడ పడేసిపోతే తీవ్రమైన నేరం కిందకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది నైతికతకు సంబంధించి.
అదే. అదే. యెస్. యెస్.
kcr గారు ఏంటంటే ఈ రాష్ట్రం తొందరగా బాగుపడాలి, ఏ అంశాల కోసం ఏ ఎజెండా కోసం అయితే పోరాడి ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నామో వాటిని ప్రజలకు అందించాలనే తపనలో కొన్ని ప్రొసీజర్ ల్యాప్సెస్ ఎక్కడో ఒకటర తప్పితే తప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
దానిని చిలువలు పలువలు చేసి దానిని అవినీతి అంటగట్టి, దానిని అక్రమాలకు అంటగట్టి, చాలా క్యారెక్టరైజేషన్ చేసి శరీరాన్ని ఛిద్రం చేసినట్టు చేసి మాటల తూటాలు నిత్యం పేల్చి ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు.
అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న ఆరోపణ కానీ విమర్శ కానీ ఏంటంటే, kcr నిజంగానే ఒక తన రాష్ట్రాన్ని ఒక కుటుంబంలాగా ఫీల్ అయ్యే చేసిండు. కానీ దాంట్లో ఉన్న కుటుంబ సభ్యులు వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు, సొంత కులం తప్ప మిగతా ప్రజలకు కానీ ఇంకా ఇతరత్ర ఎవరికి చేసింది ఏం లేదు అని అంటారు.
ఇప్పుడు ఎప్పుడైనా దేశవ్యాప్తంగా చూద్దాం, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఏందండి, అనుసరించి ఒక బిడ్డ కూతురు, ఆమె లాల్ బహదూర్ శాస్త్రి గారిని ప్రధానమంత్రి చేశారు.
తాత్కాలిక
ఆయన చనిపోయాక గుల్జార్లాల్ నందానే ఎవరినో టెంపరీగా పెట్టారు.
ఆయన తాత్కాలిక.
ఇందిరాగాంధీ చేద్దామంటే అందరూ అపోజ్ చేశారు. పిల్లను ప్రధానమంత్రి చేస్తామా, ఆమెకి ఏం రాజకీయ జ్ఞానం ఉందని, ఆమె ఇంత పెద్ద కాంగ్రెస్ దేశానికి ప్రధానమంత్రి అయిద్దని అందరు కలిసి ఏం చేశారు, పక్కకు పెట్టారు. కానీ అనూహ్యంగా ఆమె ప్రధానమంత్రి టెంపరీగా, ఏది మనం ఎవరం కావాలని తెలుసుకోవడం కోసాన్ని తాత్కాలిక ప్రధానమంత్రిగా ఆమెను పెట్టారు. ఏం చేసిందండి, ప్రభుత్వం రద్దు చేసింది, ఎన్నికల పోయింది. కాంగ్రెస్ పార్టీని వదిలి కాంగ్రెస్ I party పెట్టి ఈ దేశంలో ప్రధానమంత్రి అయింది. మహామౌలైన జాతీయ నేతలు, స్వాతంత్ర పోరాట నేతలందరూ కూడా పతనమైంది, ఆ ఎన్నికల ప్రభావంలో కొట్టుకపోయారు. బలీయమైన ప్రధానమంత్రి అయ్యారు. తర్వాత ఏమైంది, రాజీవ్ గాంధీ పైలట్, రాజకీయాల సంబంధం లేదు, వచ్చి ప్రధానమంత్రి అయ్యారు. తర్వాత ఏంది, సరే ఇవాళ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మించే పార్టీ వ్యవస్థ దేశం అంతా నడిచింది. 10 ఏళ్ళు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నా. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే వారసత్వ రాజకీయాలు ఈ దేశంలో ఉన్నాయి, ప్రభావితం చూపుతాయి, ఆ ప్రాధాన్యత ఉంది కనుక ఖచ్చితంగా ప్రజలు దాన్ని తిరస్కరించే స్థాయికి ఎదగలేదు, రాలేదు అనేది స్పష్టమవుతుంది.
వారసత్వ రాజకీయాలు మాత్రం. మీరు వారసత్వ రాజకీయాలు కొనసాగించాలంటారా? అవి నిజానికి దేశానికి, దేశ సౌభాగ్యానికి, దేశానికి మేలు చేసేటివి అంటారా?
నేను ఒక పార్టీ ప్రధాన కార్యదర్శి, శాసన మండలి సభ్యుడిగున్నా. నా వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పడానికి వీలు లేదు. మీడియా పరంగా ఎందుకు చెప్పాలి? నా పార్టీ ఎజెండా నేను మాట్లాడాలి. నా ఎజెండా
అంటే మీరు మాట్లాడే ప్రతి మాట పార్టీకి సంబంధించిన మాటేనా?
చాలా వరకు పార్టీకి ఇబ్బంది కానంత మేరకి నా వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పవచ్చు. ఇప్పుడు నేను వారసత్వ రాజకీయాలు ఈ దేశంలో నడుస్తున్నప్పుడు, వారసత్వ రాజకీయాలు నడుస్తున్న ప్రాంతీయ పార్టీ లాంటి పార్టీలో ఉండి వారసత్వ రాజకీయాలు అంటే నాకు ఇష్టం లేదని చెప్పొచ్చా సుధాకర్ గారు?
ఓకే, మీరు చెప్పేసిండ్రా ఇప్పుడు ఆల్రెడీ ఆన్సర్ వచ్చేసింది కదా. అర్థం మనకే కాదు ప్రేక్షకులు కూడా అర్థమైపోయింది.
What ever it is, నేను మనం ఆ ప్రాసెస్లో ఉన్నాం.
ఈ దేశంలో వారసత్వ రాజకీయాలు అవసరం లేదు, అవి నిజానికి కొనసాగించాల్సిన అవసరం ఎవరికీ లేదనేది అందరూ.
ప్రాసెస్లో ప్రజలు తప్పనంటే తప్ప. ఎందుకంటే నిలబడితే ఎలక్షన్లు, ప్రతి ఎలక్షన్లో గెలిపిస్తున్నారు కదా. ప్రతి ఎన్నికల్లో కొడుకుల్ని, బిడ్డల్ని, భర్త చనిపోతే భార్యని, లేకపోతే కొడుకుని లేదా కూతుర్ని గెలిపిస్తున్నారు కదా. ఎన్ని ఎన్నికలు లేవు.
ఓకే.
చిన్న చిన్న నాయకులు చనిపోతే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను గెలిపిస్తున్నారు. అన్ని కుటుంబాలే ఈ దేశంలో ప్రజాస్వామ్య ఫలాలు అనుభవిస్తున్నారు. ఒక కులంలో ఎవరో ఎమ్మెల్యే అయితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వెంకటస్వామి గారు ఉన్నారు. వెంకటస్వామి గారు కేంద్ర మంత్రి అయ్యారు, పెద్ద నాయకుడు అయ్యారు. తర్వాత వారి కొడుకులు వచ్చింది. వారి కొడుకులు అయినాక వివేక్ గారు ఇప్పుడు మంత్రి అయ్యారు, వినోద్ గారు ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు మళ్ళా వివేక్ గారి కొడుకు ఎంపీ అయ్యాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కుటుంబాలు ఉన్నాయి.
అవును.
అంటే వీరి వారు kcr గారి కుటుంబం అనే కాదు, లేదా ఇందిరాగాంధీ గారి కుటుంబం అనే కాదు, ఈ దేశంలో ఎక్కడికక్కడ కుటుంబాలు కుటుంబాలుగానే ఆ రిజర్వేషన్ సౌకర్యాలు కూడా అనుభవిస్తున్నారు.
ఓకే.
ఈ పరిణామాలు ఎవరు కూడా మంచి అన్నారండి.
ఓకే.
ప్రజాస్వామ్యవాదులు ఎప్పుడైనా కూడా ఈ ఫలాలు చాలా మంది ప్రతిభావంతులు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, విజ్ఞానులు ఉన్నారు. ఈ దేశ భవిష్యత్తు పైన ఆలోచనలు చేయగలిగే సమర్థవంతమైన నాయకత్వం ఏ కుటుంబాలలో ఉన్నా, ఏ కులాలలో ఉన్నా, ఏ జాతులలో ఉన్నా చట్టసభలకు పంపించగలిగే అవకాశం ప్రజలు కల్పించాలి. ఆ చైతన్యం ప్రజల్లో రావాలి.
ఓకే.
దానికోసం అలాంటి వాడు ఎదురు చూస్తున్నాడు.
అప్పుడు తప్పన్న వాళ్ళు కూడా ఇప్పుడు అవే తిట్లనే ఒక ఆయుధంగా వాడుతున్నారు. దాన్ని మీరు సమర్థిస్తారా?
kcr గోళీలు ఆడుకుంటా, నీ పేగులు మెడలేసుకుంటా, ఆ లాగుల తొండలు వదులుతా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మేము భయపడ్డట్టు కాదా?
ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అభివృద్ధికి సంబంధించిన పనులు కానీ పథకాలకు సంబంధించి ప్రజలకు ఏమన్నా ఏమాత్రం ఉపయోగపడేటివా పడనివని అంటారు?
సన్న బియ్యం అనేది ఉంది. ఇంకో 4 రోజులు పోతే మీకు తెలుస్తుంది.
మీరు రేవంత్ రెడ్డి నేను 10 ఏళ్ళు నేనే సీఎం అని అంటున్నాడు.
ఆ 10 ఏళ్ళు నువ్వు సీఎంఏ, మేము కూడా ఒప్పుకుంటాం.
ఎందుకు? ఓకే.
ఈ 10 మందితో రాజీనామా ఇప్పించి ఎన్నికలు పెట్టు, గెలిస్తే సీఎంఏ.
మళ్ళీ గెలిస్తే.